హాయ్ అండి. Kolkataలో ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఒక ట్రైనీ జూనియర్ డాక్టర్కి జరిగినటువంటి అతి దారుణమైన సంఘటన. ఆమెను మర్డర్ చేయడంతో పాటు కూడా ఆమె పైన అత్యాచారం జరిగింది. నిజంగా ఆ అత్యాచారం గురించి డే వన్ నుంచి కూడా నేను వింటూనే ఉన్నానండి, ఫాలో అవుతున్నాను. చాలామంది దీని మీద చాలా వీడియోస్ చేశారు, వింటూనే ఉన్నాను. నిజంగా ఎంత భయానకమంటే అసలు ప్రతి స్త్రీమూర్తికి కూడా ఫుల్ జలదరిస్తుంది. అసలు దారుణాతి దారుణం అన్నమాట. అంత క్రూరంగా, కర్కశంగా, భయంకరంగా చంపారు ఆవిడని. అయితే ఫస్ట్ నుంచి ఏ వన్ నిందితుడిగా ఉన్న ఎవరైతే సంజయ్ రాయ్ అనేవాడు ఉన్నాడు కదా, వాడు పోలీసులకి వాలంటీర్గా ఉన్నాడని వాడు బైక్ మీద కూడా అలాగే రాసుకున్నాడు కదా. వాడి ఫేస్ చూస్తేనే నాకు వామిటింగ్ వస్తుందన్నమాట. వాడి ఫేస్ అసలు చూస్తుంటేనే అర్థమవుతుంది వాడు ఎలాంటి వాడు అనేది. ఎంత కిరాతకంగా సైకో వాడి ఫేస్లోనే కనపడుతుంది ఆ ఇది. అసలు వాడన్ వాడే చేశాడు అని వాడే ఒప్పుకొని నేనే చేశాను, ఏం చేస్తారు చేసుకోండి, చంపుకోండి అని వాడు డే వన్ నుంచి ఏదైతే చెప్పాడో ఇప్పుడు ఈరోజు ఈ సిబిఐ విచారణలో కోర్టులో కూడా జరిగిన ఏదైతే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారో సిబిఐ వాళ్ళు, వాళ్ళ విచారణలో కూడా వాడు సేమ్ తడబడకుండా అదే విషయాన్ని వెల్లడించాడు. నేనే చంపాను తాగిన మైకంలో. వాడు తాగిన మైకంలో ఫస్ట్ శవం మీద హత్య చే అత్యాచారం చేస్తున్నాడో లేకపోతే బ్రతుకున్న మనిషి మీద అత్యాచారం చేస్తున్నాడో కూడా తెలియనటువంటి వాడు మత్తులో ఉన్నాడు, వాడు తాగిన మైకంలో ఉన్నాడు. వాడు అలాంటి పరిస్థితిలో చేశాడు చేశాడు వాడే చంపేశానని ఒప్పుకుంటున్నాడు. కానీ ఇక్కడ ఎవరైతే మెడికల్ మెడికల్ విభాగానికి సంబంధించినటువంటి ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ ఉన్నాడు కదా, ఈ సంజయ్ ఘోష్ సంజయ్ ఘోష్ ఉన్నాడు కదా, వాడు సంజయ్ ఘోష్ కాదు, సంజయ్ ఘోస్ట్ అనాలి ఒక రకంగా చెప్పాలంటే. వాడు చేసిన దారుణాలు ఆ హాస్పిటల్కి సంబంధించి అసలు వింటుంటేనే మనకి అసలు ఎక్కడున్నాము మనము, ఏం అసలు ఉన్నామా భూమి మీద, ఇన్ని దారుణాలు అది హాస్పిటల్లో ఆ ప్రాంగణంలో జరుగుతున్నాయి అంటే మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆశ్చర్యము, పచ్చి నిజాలు అసలు వింటుంటే అమ్మో చాలా భయం వేస్తుంది అసలుకి. వాడంత దుర్మార్గుడు, వాడు చాలా దుర్మార్గుడని వాడు చేస్తున్న ఏవైతే హాస్పిటల్ని వాడు ఒక వ్యభిచార గృహంలా మార్చేశాడో, అలాగే ఏవైతే శవాల మీద వాడు ఈ సెక్స్ రాకెట్స్ అలాంటివి జరిపిస్తున్నాడో, లేకపోతే ఇంకా వాడు ఇంకేమేమో చాలా చాలా నీచమైన ఆకృత్యాలు అవన్నీ చేస్తున్నాడు కదా, వాడు తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి వీడి చేత ఎవరైతే ఉన్నారో ఈ సంజయ్ రాయ్ ఉన్నాడు కదా, వాడి చేత ఈ సందీప్ ఘోష్ అనేవాడు ప్రిన్సిపాల్ వాడు చేయించాడు అనేది చాలామంది బయటికి ఓపెన్గా చెప్పే మాటలు. ఏది ఏమైనా న్యాయం జరుగుతుందా, లేకపోతే ఇదివరకు మనం ఎన్నో కేసులు చూసాం కదా, చాలా నిర్భయ కేసు కానీ ఇంకా చాలా చాలా చూసాం, అలా చూసాం కదా, ఇంకా చాలా కేసులు చూసాము న్యాయం జరగనివి. అలాగే ఏవో ఫస్ట్ ఆత్మహత్యలాగా చిత్రీకరించాడు కదా, తల్లిదండ్రులను కూడా వాళ్ళు హృదయ విదారకంగా ఏడుస్తూ మా అమ్మాయిని చూపించండి అన్నా సరే వాళ్ళకి చూపించుకోకుండా తర్వాత అక్కడ అన్నో మరమ్మతులు చేసి అవన్నీ మార్పింగ్ చేసేసి ఏమీ ఆధారాలు దొరకకుండా చేసి చాలా చాలా పెద్దవాళ్ళ హ్యాండ్ వాళ్ళ ప్రమేయం ఉంది అన్నట్టుగా ఈ కేసులో చెప్తున్నారు కదా. అందరూ మాట్లాడుకుంటున్న విషయమే ఇది. నిజంగా చాలా చాలా విషయాలు బయటకు రావాల్సి ఉంది. ఈ అమ్మాయి పాపం చాలా మంచి డాక్టరు. అలాగే ఒక తను ఏం టాక్ పెట్టుకొని ఒక గోల్ పెట్టుకొని తను ఒక గోల్డ్ మెడల్ సాధించి తను ఏదో సాధించి ప్రజలకు సేవ చేయాలని డాక్టరు చదివింది తను. నిజంగా ఆ అమ్మాయి డైరీలో రాసుకున్న విషయాలు, వాళ్ళ తల్లిదండ్రులతో పంచుకున్న విషయాలు అవన్నీ వాళ్ళ పేరెంట్స్ చెప్తుంటే ఎంతో బాధ, హృదయం కదిలిపోతుంది. అసలు ఎంత కక్ష, ఎంత కోపం, ఎంత పగ ఉంటే అమ్మాయిని అంత దారుణంగా చంపేస్తారు చూడండి. ఎవరైనా ఇప్పుడు ఒక మత్తులో ఉన్న ఒక వ్యక్తి ఒక అమ్మాయిని వాడికి ఆ టైంలో ఆ కామం అనేది ప్రేరేపించి ఆ అమ్మాయి పైన అత్యాచారం అఘాయిత్యం చేస్తే ఆ అమ్మాయిని మా నోరు తెరవకుండా అరవకుండా నోరు మూసి ముక్కు మూసి గట్టిగా గొంతు నులిమేస్తే ఆ అమ్మాయి చనిపోయింది, అంతటితో ఓకే చనిపోయింది, వాడు చేసేసి వాడు వెళ్ళిపోయాడు అనుకుని అనుకో ఉంటే అదొక రకమైన. అలా జరగలేదు కదా. ఏ పార్ట్లకు ఆ పార్ట్లు అమ్మాయిని విరిచేసి కీళ్ళు కీళ్ళు విరిచేసి అమ్మాయి కళ్ళల్లో నుంచి బ్లడ్, ముక్కులో నుంచి బ్లడ్, అలాగే ప్రైవేట్ పార్ట్స్ని కట్ చేసి అంత కిరాతకంగా అంత నీచంగా నీచాతి నీచంగా అమ్మాయిపై అటాక్ చేసి దాడి చేశారు అంటే ఆ అమ్మాయి మీద ఏదో పర్సనల్గా వాళ్ళకి కక్ష ఉంది. ఈ అమ్మాయి మన విషయాలన్నీ బయట పెడుతుంది అనే భయంతో అక్కడున్న ఇంకా మిగతా స్టూడెంట్స్ అందరికీ ఇలాంటి విషయం తెలిసి ఎవరు నోరు తెరవకుండా, ఎవరు ఏమి చెప్పకుండా, ఎదురు తిరగకోకుండా ఒక భయాన్ని సృష్టించాలని ఒక బీభత్సమైన ఒక సంఘటనని వాళ్ళ మైండ్లో ముద్ర వేయాలని చేసిన చేసి అమ్మాయిది ఆత్మహత్యగా చిత్రీకరించాలని, దాని ద్వారా అక్కడున్న వాళ్ళందరికీ ఒక భయం అనేది కలుగుతుందని.
వాస్తవానికి జరిగింది వేరు, వాళ్ళు వేరేలాగా మార్చి చూపించాలని ఆత్మహత్యలాగా. అందుకే కదా ఆ ప్రిన్సిపల్ ఎవడైతే ఉన్నాడో అది గోష్ కాదు, వాడు గోస్ట్ అనమాట. వాడికి పెట్టే అసలు సరైన నేమ్ గోస్ట్. వాడు అలా చిత్రీకరించాడు. వాడు ఆ పేరెంట్స్కి కూడా మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని మాత్రమే వాడు చెప్పాడు. ముందు వాడిని పట్టుకోవాలి. అసలు నా ఉద్దేశం ప్రకారం అయితే వాడే ఇదంతా చేయించుంటాడు. ఈ అరటిపండ్ల ఆకుగాడు ఇంకోడు ఉన్నాడు కదా, ఈ సంజయ్ రాయ్ అన్నవాడు, వీడి వీ వీడి చేత ఆ ప్రిన్సిపల్ చేయించాడు అనేది మాత్రం నా మనస్సాక్షి చెప్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాడే చేయించాడు. ఎందుకంటే వాడి ఆకృత్యాలు అఘాయిత్యాలు వాడు తప్పులన్నీ బయట పెడుతుంది తిను అనేసి. ఆ అమ్మాయి ఏంటంటే స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడే అమ్మాయి, ఏ అన్యాయాన్ని సహించగలిగే అమ్మాయి కాదమ్మాయి. ఏదైనా అందుకే అమ్మాయి నిజంగా అంత ఆర్గ్యూ చేసింది, తన ఫ్రెండ్స్తో కూడా ఫైట్ చేసింది. నేను ఇంకా సహించలేను, నేను చూడలేను, నేను ఎదురు నేను ఎదురు నిలబడతాను, నేను ఎవరు బయటికి ఇది లీక్ చేస్తాను అనేసి అమ్మాయి అనడం వల్లే కేవలం నిజంగా అమ్మాయికి ఇలాంటి పరిస్థితి ఎదురైంది. నీతిగా నిజాయితీగా నిలబడిన మెంటాలిటీ ఉండ అమ్మాయి కాబట్టే ఇవాళ రోజున ఇంతటి ఘోరానికి అమ్మాయి పాపం ఘోరమైన పరిస్థితికి బలైపోయింది. అమ్మాయి అన్యాయంగా బలైపోయింది. ఎన్నో ఆశలతో, ఎన్నో నిజంగా కలలతో తన లైఫ్ తన తన ముందు ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకున్న అమ్మాయి జీవితాన్ని సర్వనాశనం, సర్వ ఇంకా అసలు చెప్పడానికి కూడా మనసుకి అసలు రావట్లేదు. నిజంగా నిలిపేశారనమాట అమ్మాయి జీవితాన్ని. ఇక అసలు లైఫ్ అనేది లేకుండా, ఆ అమ్మాయిని అసలు లేకుండానే చేసేయాలని అంత దారుణానికి ఒడిగట్టారు. ఎంత దుర్మార్గం అండి, ఎంత అన్యాయం అసలు నిజంగా. తనేం చేసింది? తను ఏమన్నా ఒక నక్సలైట్, ఉగ్రవాది, తీవ్రవాది ఏంటి? తను తను చేసిన తప్పేంటి? మీరు చేస్తున్న అన్యాయాన్ని బయట పెట్టాలని చూసింది పాపం తనంతే. కేవలం ఈ ప్రిన్సిపల్ గాడు ఎవడైతే ఉన్నాడో వాడే మెయిన్ కర్త కర్మక్రియ అంతా వాడే వాడే వీడిని వాడుకుని వీడి చేత చేయించాడు. ప్రతి చిన్న విషయం వాడి కనుసైగల్లోనే ఉంటుందట హాస్పిటల్కి సంబంధించింది. ఎవరైతే ఈ గోష్ గాడు గోస్ట్ గాడు ఉన్నాడో వాడికి, ఆ ప్రిన్సిపల్ గాడికి. అలాంటిది అక్కడ ఏం జరుగుతుందో ఆ టైంలో ఎంతో కదండి. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎలా ఉంటుంది, రద్దీగా ఉంటుంది, ఎప్పుడు మనుషులు తిరుగుతూనే ఉంటారు, నైట్ షిఫ్ట్లు చేసేవాళ్ళు కానీ ఎవరో ఒకరు చూడరా, వాడికి అన్నీ తెలుసు, వాడికి అన్ని అమ్మాయి ఎక్కడుంది ఏంటి అనేది. అమ్మాయికి ముప్పై ఆరు గంటల వరకు డ్యూటీ, అమ్మాయికి రెస్ట్ లేకుండా డ్యూటీలు చే చేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయి రెస్ట్ తీసుకునే టయానికి ఎప్పుడైతే సెమినార్ హాల్కి వెళ్ళిందో అక్కడికి వీడిని వీడికి అసలు ఫోన్ చేసి అక్కడికి వాడిని పంపించింది కూడా ఈ ప్రిన్సిపల్ గాడే అయ్యి ఉంటాడు. వాడే చేశాడు ఈ పాపం. పాపం ఎప్పటికీ ఆ పాపాన్ని నుంచి నువ్వు బయటపడలేవు, నీకు సరైన శిక్ష పడుతుంది. ఆ అమ్మాయి ఆత్మఘోష, ఆ అమ్మాయిని బయటకు అరవలేకుండా ఈ ముక్కు నోరు ఎలా మూసిస్తే అమ్మాయి మనసు మనసు శోకించింది కదా. ఆ అమ్మాయి మనసు నిజంగా ఎంత గట్టిగా అసలు ఏడ్చుంటుంది లోపల అమ్మాయికి, బయటకు వినిపించని ఘోష, ఆత్మ ఘోష చేసింది ఆ అమ్మాయి. ఆమె లోపల లోపల కుంగిపోయి ఆ అంతలాగా అరిచింది కదా, బాధపడింది కదా. అరుపులు ఇప్పుడు అందరి అరుపుల రూపంలో అందరి మనోవేదన, ఆ అమ్మాయి ఒక్కదాని మనోవేదన, ఆ అమ్మాయి పడిన తీవ్రమైన బాధ అందరి మనసుల్ని కదిలించింది. చచ్చింది, శవమైపోయింది, తనేం మనల్ని చేయలేదని అనుకుంటున్నారేమో. దేవుడు ఉన్నాడు పైన, అంతా చూస్తూనే ఉంటాడు. మీకు తప్పకుండా శిక్ష పడుద్ది. అది ఎలాంటి శిక్ష అంటే యావత్ ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోవాలి, అలాంటి శిక్ష పడాలి. నిజంగా చెప్తున్నాను, తనకు అప్పుడే న్యాయం జరిగినట్టు యావత్ భారతదేశం మొత్తం గర్వించే శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దోషులు తప్పించుకోకూడదు. ఇది సామాన్యురాలుగా, ఒక తల్లిగా నిజంగా నేను కోరుకునేది, అందరు మహిళలు కోరుకునేది. వాళ్ళకి మాత్రం తగిన శిక్ష పడాలి. అదే అదే సరైన న్యాయం. అప్పుడే నిజంగా నరకాసురుడు చచ్చినప్పుడు పండగ చేసుకున్నారు కదా దీపాలు వెలిగించి, వాడు చచ్చినప్పుడు కూడా అలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడే ఆ బిడ్డ ఆత్మకి నిజంగా శాంతి చేకూరుతుంది. జై హింద్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you so much.